Hello guys, welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ చేతి స్టైల్ చేపల పులుసు. అమ్మో చేపల పులుసా, బాగా ఇది బాగా లేట్ అవుతుంది, వండడం చాలా కష్టం అనుకుంటున్నారా? అదేం లేదండి, మా అమ్మ చెప్పే స్టైల్లో చేసి చూడండి. పదే పది నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం లేకుండా తొందరగా ఈజీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా, ఎక్కువ ప్రాసెస్ లేకుండా పదే పది నిమిషాల్లో గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోతుంది. Okay, let's get into the video. ముందుగా ఫిష్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని అందులో అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి పౌడర్, ధనియాల పౌడర్, మిర్చి పౌడర్, సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. అందులో ఇలా పొడుగు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా వేంపుకోవాలి. కొందరు ఉల్లిపాయలను కాల్చి కూడా వేసుకుంటారు. ఇలా వేసినా కూడా బాగానే ఉంటుందండి. ఇవి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీకు ముందే చెప్పా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని, అలాగే వేసింది. ఇవి కొంచెం పచ్చివాసన పోయే పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేగిపోయే తర్వాత ఫిష్ పీసెస్ వేసుకోవాలి. ఇక్కడ చూసారుగా పీసెస్కి మసాలా ఎలా పట్టిందో, అలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మిగిలిన మసాలా కూడా వేసేసుకోవాలి. అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దానిని కొంచెం సేపు ఉడకనివ్వాలి.
ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని చింతపండు వాటర్ తీసుకొని పోసుకోవాలి. అలాగే ఇంకొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. మొత్తం చింతపండు వాటర్ వేసేసుకుంటే బాగా పులుపు ఉంటుంది. అందుకే కొంచెం చింతపండు వాటర్, కొన్ని నార్మల్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అందులో వన్ స్పూన్ మెంతి పౌడర్ వేసుకోవాలి. ఫిష్ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతి పౌడర్ అండి. మెంతి పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మెంతి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి బాగా. అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి కొంచెంసేపు ఉడకనివ్వాలి. చూసారుగా ఎలా ఉడుకుతుందో. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇంకో కొంతసేపు ఉడకనివ్వాలి. చూసారుగా ఆయిల్ పైకి వచ్చి ఎలా ఉడుకుతుందో. ఇది ఒకసారి కలుపుకోవాలి. అప్పుడే ముక్క సాఫ్ట్గా అయిపోయింది. ఇంకో టూ మినిట్స్ ఉడకనివ్వాలి. మళ్ళీ మూత తీసుకొని కలుపుకోవాలి. చూసారుగా ఎలా ఉడికిపోయిందో.
గ్రేవీ కొంచెం చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా ఫిష్ కర్రీ ఎలా సింపుల్గా తయారైపోయిందో. గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. Okay, please subscribe to my channel. Like చేయండి, షేర్ చేయండి ప్లీజ్.